అయితే ఇక్కడ తనూజ అవుట్ ఎలాగైందంటే, తనూజ వచ్చేసి నిన్న గెలిచింది కదా, గెలిచింది కానీ ఈ రోజు సుమన్ అంతా పోటీ పెట్టుకుంది. ఎవరితో ఆడతాను? సుమన్తోని. తన ఉద్దేశం ఏంటంటే సుమన్తో అయితే గెలిచేస్తానని. సుమన్ అన్న మొదలు పెట్టాడండి. అసలు చూసే ట్రైలర్ ఒకసారి చూడండి, ప్రోమో ఇట్టా పట్టుకున్నాడండి. తన బలాన్ని సత్తాన్ని చూపించాడు. అరవడు అసలు ఆటలో. నిన్న రీతు అంటది సుమనానికి టెన్షన్ ఉండదా అంటే టెన్షన్ ఉండదని చెప్పి మళ్ళీ చెప్పాడు. మరి ఎలాగా అంటే ఆఖరి వరకు ఆడు, ఆఖరిలో దిగుతాడు, పెట్టుకున్న ఇప్పుడు నాతో ఎందుకులే అన్న అంటాడు. ఆఖరిలో ఆడి తన స్ట్రాటజీ వేరన్నారు. నిజంగండి అరవడు, ఓహో నా పెద్ద పెద్దగా నవ్వడు, గుండెలు బాదుకోడు. అసలు చూస్తే నామినేషన్ అప్పుడే అరుస్తాడు, మిగతా అప్పుడు ఎంత కామ్గా ఉంటాడు. ఆట వచ్చినప్పుడు కూడాను ఇంకేం లేదు. తనకి నిజానికి ఎవరు సపోర్ట్ లేరు, ఒక్క భరణి గారే సుమన్కి సపోర్ట్ చేశారు, మిగతా వాళ్ళందరూ తనుజకి సపోర్ట్ చేశారు. అయినా సరే తనుజ నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు, నాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అంటే గ్యారంటీ రాసి పెట్టుకోండి. కానీ భరణి గారు వచ్చేసి సపోర్ట్ చేశారు ఎవరిని, మన సుమన్కి. మొత్తానికి ఇట్టా పట్టుకున్నాడు, తన బలం మొత్తం చూపించాడు. నిజానికి తనూజ గ్రేటు, 50 నిమిషాల పాటు నిల్చుందట ఇలా పట్టుకొని, కానీ అంతకు మించి నిల్చొని గెలిచాడండి సుమను, తన సత్తా చూపించాడు.